ఫ్రెండ్స్, ఇరవై తొమ్మిదిన రాష్ట్రానికి భారీ ప్రమాదం హెచ్చరిక. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఈ నెల ఇరవై ఏడున తీవ్ర తుఫానుగా మారనుంది. అయితే మొంతాగా పిలిచే తుఫాను ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ చెబుతోంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో గాలులు తీవ్రత గరిష్టంగా గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు ఉంటుందని చెబుతున్నారు. అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అయితే ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పింది. జిల్లాలో మోంతా తుఫాను ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ కె వెట్రిసెల్వి విజ్ఞప్తి చేశారు. కలెక్టరేట్లో శనివారం అత్యవసర సమావేశం నిర్వహించి ముందస్తు చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అయితే జిల్లాలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో తీవ్రమైన గాలులు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. గాలులకు హోర్డింగ్స్, స్తంభాలు, చెట్లు, శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలు, పూరిళ్లు కూలిపోవచ్చని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని కలెక్టరేట్ సూచించారు. అయితే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. నదులు, చెరువుల్లోకి ఎవరు ఈతకు వెళ్లకుండా, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకుండా అప్రమత్తం చేయాలన్నారు. కొ- కొల్లేరు లంక ప్రాంత ప్రాంతాల్లోని ప్రజలను చేపల వేటకు వెళ్ళరాదని సూచనలు సూచించారు. Thank for watching friends.